Nandyal పట్టణంలో కోళ్ల ఫారంలో కోళ్లను పరిశీలించడం జరిగిందని, పట్టణంలో కోళ్లకు ఎలాంటి వైరస్ లేదని అపోహలు నమ్మొద్దని పశు వైద్య శాఖ జిల్లా అధికారి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. వైద్య కార్యంలో జిల్లా అధికారి డాక్టర్ సుబ్బారెడ్డి మాట్లాడుతూ nandyal పట్టణంలో కోళ్లకు ఎలాంటి వైరస్ లేదని ప్రజలు అపోహలు నమ్మొద్దని, కానాల రైతు నరం పలు ప్రాంతాలలో కోళ్ల ఫారాలను ప్రశ్నించడం జరిగిందని, ప్రజలు చికెన్ ఉడికించి తినాలని, కోళ్ల ట్రాన్స్పోర్ట్ ను చెక్ పోస్టుల వద్ద ఆపడం జరిగిందని, వాళ్ళు చికెన్ సెంటర్లను తనిఖీ చేయడం జరిగిందని, నిశ్చితంగా చికెన్ తినొచ్చని, గుడ్లను కూడా బాగా బాయిల్ చేసి తినాలని, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
నా పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి. నేను సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్యశాల nandyal నందు విధులు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ మధ్యకాలంలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా గురించి మనము చాలా శీర్షికలు వింటున్నాము. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేది ఒక వైరస్ వల్ల కలిగే వ్యాధి. వీటిలో కోళ్ళ మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి. కానీ నిన్నటి రోజున జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి మరియు నేను ఇద్దరం కలిసి కొన్ని కోళ్ళ ఫామ్స్ను విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా కోళ్ళల్లో మరణాలు సంభవించిన దాఖలాలు లేవు. కాబట్టి పట్టణ ప్రజలు కానీ గ్రామీణ ప్రజలు కానీ ఈ చికెన్ కానీ లేకుంటే ఎగ్స్ కానీ యథావిధిగా బాగా వండిన చికెను మరియు బాగా ఉడికించినటువంటి గుడ్లను తీసుకోవచ్చని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఎలాంటి అపోహలకు పోకుండా మనము రెగ్యులర్గా తినే చికెన్ను, ఎగ్స్ను బాగా ఉడికించి తినవలసినట్టుగా ప్రజలకు విన్నవిస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ మనకు కృష్ణా మరియు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్లలోనే ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వల్ల బర్డ్స్ చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి గౌరవ డైరెక్టర్ గారు కూడా ఎక్కడ ఇంటర్ డిస్టిక్ చెక్ పోస్టుల దగ్గర మా స్టాఫ్ను పెట్టి విధులు నిర్వహించి ఎక్కడికక్కడ కోళ్ళ వాహనాలు అంటే కోళ్లను రవాణా చేసే వాహనాలను నివారించడం జరిగింది. కాబట్టి జిల్లా టు జిల్లా, స్టేట్ టు స్టేట్ బార్డర్స్లో అన్ని వెహికల్స్ మూవ్మెంట్స్ను కూడా స్టాప్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎలాంటి అపోహకు గురి కాకుండా చికెను మరియు ఎగ్స్ను యథావిధిగా తీసుకోవాల్సినదిగా, బాగా బాయిల్ చేసినటువంటి చికెన్ను మరియు ఎగ్స్ను తీసుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తున్నాం.